తేదీ 26/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించను, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రము తెలుసుకుందాం. శుక్రవారం విశాఖ నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. విశాఖ నక్షత్రం 25/9/2025 సాయంత్రం 5:37 నుండి 26/9/2025 సాయంత్రం 8:13 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, డేగ మీద, పింగళా మీద మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పసుపు రంగు కోడి డేగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళా మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ ఉండే కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ సీతువ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కక్కెరై. కోడి కక్కెరని మనం వినియోగించుకున్నట్లయితే దాన్ని బోర మీద డేగ గౌడు లేకపోతే డేగ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సింది. అప్పుడే అవి కోడి డేగలు అవుతాయి. ఏ మాత్రం నెమిలి బరక లేకపోతే పింగళ బరక ఉంటే అవి డేగ పింగళాలో వినియోగించుకునే కక్కిర్లు అవుతాయి. వీటిని మీరు పూర్తిగా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలను శుద్ధ డేగలుగా ఉండే శుద్ధ డేగల్లో ఉండే కోడి చూపులు ఉన్న వాటిని కూడా వినియోగించుకోవచ్చు. ఎదర డేగ గౌడు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కోడి డేగలను వినియోగించుకోవాలి. అదేవిధంగా శుద్ధ డేగలుగా ఉండే వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి అబ్రాసు. ఈ అబ్రాసులు గురువారం ఒక రోజు వినియోగించుకోకుండా మిగతా రోజుల్లో కాకినెమిలి పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అవకాశాలు ఎక్కువగా ఎందుకు ఉంటాయి అంటే కాకినెమిలిలో తెల్ల కాళ్ళు కానీ, లేకపోతే కాకినెమిలి రెక్కల్లో తెలుపు కానీ, తోకలో తెలుపు కానీ, ఎక్కడైనా సరే తెలుపు ఉండటం వల్ల అవి కోడి కాకినెమిలుగా అవుతాయి. ఇవే కాకినెమిలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి రసంగి నల్ల కాళ్ళు, లోపల మొత్తం నలుపుండి రెక్కలు మరియు మెడం పైన నడుము పైన రసంగి అంటే ఇవి కాకినెమిలి రసంగి. కాకినెమిలి పందెంలో ఈ రసంగులు వినియోగించుకోవచ్చు. ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలను వినియోగించుకోవాలి. నల్ల కాళ్ళు, ఎదరబూర మీద నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, తోకలో నలుపు ఉన్న కాకినెమిలు మాత్రమే వినియోగించుకోవాలి. ఏమాత్రం తెలుపులు ఉంటే అప్పుడు ఆ టైంలో అబ్రాసులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళలో శుక్రవారం రోజు కోడి సీతువాల కన్నా కోడి పచ్చకాకులను, కాకినెమిలిలో కోడి చూపులను, వీటన్నిటికంటే కూడా కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి సీతువాలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 99%, కాకినెమిలి మీద కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ తెల్ల కక్కిరాలను ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీత్వాలను మరియు కోడి పచ్చకాకులను ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకిడాగ. కాకిడాగలో కోడి చూపున్న వాటిని వినియోగించవచ్చు. కాకిడాగలో కోడి చూపు ఎలా ఉండాలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన పశ్చిమ అనేది ఉండి మెడలో లైట్ కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇవి కోడి కాకిడాగలు లేకపోతే కాకిడాగలో కోడి చూపు అని అంటారు. వీటిని కాకిడాగ పందెంలో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలను మరియు కాకిడాగలో కోడి చూపులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు కాకిడాగలో కోడి చూపులు వినియోగించుకోవడం వల్ల అవి విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. గురువారం రోజు మినహా మిగతా రోజులు అన్ని రోజుల్లో కూడా కాకిడాగలో కోడి చూపులు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళాలో కేవలం కాకి నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించారు. కాకి నెమిలి పింగళ అంటే ఈ ఫోటోలో చూస్తున్న పింగళాలు, ఈ రంగు పింగళాలను వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. వీటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. తెల్ల నెమిలి పింగళ ఇవి అంతగా వినియోగించుకోకూడదు. ఈ రంగుల మీద అయితే వినియోగించవచ్చు, మిగతా రంగుల మీద అంతగా వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ, ఈ పింగళాల్లో కేవలం నెమిలి కక్కిర ఈకలు కలిగిన పింగళాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు కాకి నెమిలి పింగళాల మీద విజయాలు సాధించవు. ఈ కాకి నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.